Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవల్లి అన్న మాటలకి, ధీరజ్ అన్న మాటలకి ప్రేమ చాలా ఫీల్ అవుతూ వాళ్ళ పుట్టింటికి వెళ్తానంటూ ఏడుస్తూ బయటికి అయితే వస్తుంది. ఇక రెండు కుటుంబాల మధ్య అడ్డుగా ఉన్న గీతని దాటలేకపోతుంది ప్రేమ. ఇక ప్రేమ వినగానే ధీరజ్ కూడా వస్తాడు. నీ అడుగు ఈ గీతని దాటనివ్వదు. అసలు అడుగు దాటడమే కాదు, నువ్వు అడుగు ముందుకు వేయలేవు. అందుకు కారణం ఏంటో తెలుసా? ఏదో తెలియని బంధం నీ మనసుని కట్టి పడేసింది. మనకి తెలియకుండానే ఒక ఇష్టం లేని బంధంలో ఇరుక్కుపోయాం. మన ఫ్యూచర్ గురించి ఆలోచించుకునే స్థితిలో మనం ఇప్పుడు లేము. కానీ కలిసి నడవక తప్పని పరిస్థితి. కాబట్టి నచ్చినా నచ్చకపోయినా ఎవ్వరేమనుకున్నా కూడా మనం భరించాల్సిందే, కలిసి అడుగులు వేయాల్సిందే. కానీ నువ్వు బాధపడడానికి కారణం మా వదిన నేను ఏదో మాట్లాడిందని కదా. ఒక్కసారి మా వదిన స్థానంలో నువ్వు ఉండి ఆలోచించు. ఒక గంటలో పెళ్లి అనగా తన భర్తని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. ఆ క్షణం ఒక ఆడపిల్ల పరిస్థితి, తన ఆలోచన ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. అసలు పీటల మీద పెళ్లి ఆగిపోతే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉంటే తన మనసుకి ఎంత గాయమవుతుందో ఆలోచించు. ఒకవేళ ఆ బాధలో తను ఏదైనా చేసుకుంటే కన్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించు. మరోవైపు సంతోషంగా తన కొడుకు పెళ్లి జరుగుతూ ఉంటే ఇక పీటల మీద పెళ్లి ఆగిపోతే మా అమ్మ నాన్నల పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. మా వదిన మాట్లాడిన విధానం తప్పు కావచ్చు, కానీ తన బాధలో అర్థముంది కదా. ఇక నువ్వు వెళ్ళడం వెళ్ళకపోవడం నీ ఇష్టం అని ప్రేమకైతే అర్థమయ్యేలా చెప్తాడు ధీరజ్. ఇక ప్రేమ ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. తర్వాత రామరాజు, తిరుపతి ఇద్దరు కూడా కలిసి మందు తాగుతూ ఉంటారు. ఇక తిరుపతి, బావా నేను చాలా రోజుల తర్వాత నీలో సంతోషాన్ని చూస్తున్నాను. అసలు పెద్దల్లుడి పెళ్లి నీ గుండెని సంతోషంతో నింపేసింది బావా అంటాడు తిరుపతి. ఇక రామరాజు, కానీ నా సంతోషానికి నిజమైన కారణం నా చిన్న కొడుకురా అంటాడు. ఇక ఈ మాట ధీరజ్ విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత రామరాజు, ఈ మాట నా మనసులో నుండి వచ్చిన మాటరా. కళ్యాణ మండపంలో పెళ్లి ఇష్టం లేదని ప్రేమించిన అమ్మాయితో వెళ్ళిపోతున్నాను అని నా పెద్ద కొడుకు రాసిన లెటర్ చూశాక నేను ఎంతగానో నమ్మిన నా పెద్ద కొడుకు ఈ నాన్నను మోసం చేశాడని చాలా బాధపడ్డాను. కానీ నా చిన్న కొడుకు మాత్రం మా అన్నయ్య తప్పు చేయడు, మా నాన్న నమ్మకాన్ని మోసం చేసి బాధ పెట్టాడు అని బలంగా నమ్మర్రా. అందుకే నాన్న ముహూర్త టైంకి అన్నయ్యను తీసుకొస్తాను, పెళ్లి ఆగిపోకుండా జరిపిస్తాను నాన్న, నీ కన్నీళ్లను తుడిచి నీలో సంతోషాన్ని తెప్పిస్తాను అని వాడు చెప్పారురా. ఆ మాట కోసం వాడు ఒక రకంగా చిన్న యుద్ధమే చేశారా. అసలు చిన్నోడు వాళ్ళ అన్నయ్య జీవితాన్ని మాత్రమే కాదు, ఈ నాన్న ప్రాణాలను కూడా నిలబెట్టారా. ఒకవేళ పెద్దోడి పెళ్లి ఆగిపోయింటే ఆ బాధలు ఈ గుండె ఆగిపోయేదిరా. నా చిన్న కొడుకు నా కోసం, ఈ ఇంటి కోసం ఒక సైనికుడులా నిలబడ్డారా. అసలు వాడు ఒక రకంగా నాలానే ఉంటారా, కాకపోతే బాధ్యతలు తెలియని ఆకతాయిలా ఉంటాడు. కానీ ఈ కుటుంబానికి కష్టం వస్తే ప్రాణం పెట్టేస్తారా. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా నా కొడుకులు జేమ్స్ అని, కానీ నా చిన్న కొడుకు మాత్రం నెంబర్ వన్ జెమ్రా. అసలు వాడి విషయంలో నాకు గర్వంగా ఉందిరా అంటూ గర్వంగా చెప్పుకుంటాడు. ఇక తిరుపతి, మరి ఈ మాట ఏదో వాడిని పిలిచి వాడితోనే చెప్పొచ్చు కదా, వాడు ఇప్పటికే నువ్వు మాట్లాడతలేవని చాలా బాధపడుతున్నాడు, వాడిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటే సంతోషపడతాడు కదా బావా అంటాడు తిరుపతి. ఇక రామరాజు, నా కొడుకులను పట్టించుకోకుండా నేను ఎందుకుంటాను రా, కానీ వాడు ఒక్క విషయంలో నన్ను మోసం చేశాడు నాన్న, ఇక నుంచి నేను శభాష్ అనిపించుకుంటాను అని చెప్పేసి నా దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళి ఆ ఎదురుంటే అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చారా? అసలు అక్కడ ఏం జరిగింది? వీడు ఎందుకు అలా చేశాడో నాకు అర్థం కావడం లేదు. వాడు నన్నెందుకు మోసం చేశాడో వాడే చెప్పాలి. అప్పుడు నా చిన్న కొడుకుని గర్వంగా గుండెలకు హత్తుకొని ఈ గుండెల్లో వాడి మీద ఉన్న సంతోషాన్నంతా కూడా వాడికి చెప్పుకుంటాను అంటాడు. ఇక తిరుపతి, బావా చిన్నోడు ఇప్పటికే కష్టపడుతూ పనులన్నీ చేస్తూ ఉన్నాడు. వాడి బాధ్యతలను చూసి తొందరలోనే వాడిని శభాషని మెచ్చుకుంటావు బావా అంటాడు తిరుపతి. ఇక ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అంటాడు రామరాజు. ఇక ఈ మాటలన్నీ కూడా ధీరజ్ విని చాలా సంతోషంతో తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక పెద్ద గొడవలు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇద్దరును. తర్వాత ప్రేమ నర్మద నిద్రపోయిన తర్వాత భాగ్యం శ్రీవల్లికి అయితే కాల్ చేసింది. ఇక భాగ్యం, నువ్వు ఆ ఇంట్లో తిరుగులేని శక్తిగా పాతుకుపోవడానికి మొదటి అడుగు రేపు నుండి వేయాలి. ఇక రేపు ఏం చేయాలో నీకన్నీ చెప్పాను కదా, నువ్వు అలాగే చేయాలి అంటుంది. ఇక శ్రీవల్లి, అమ్మ నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా నాకు గుర్తున్నాయి అంటుంది. ఇక భాగ్యం, ఈ లోకంలో నిజాయితీగా బతికే వాళ్ళని చేతకాని దద్దమ్మలు అంటారు. లౌక్యంతో మాయ చేసే మనలాంటి వాళ్ళని బాగా బతకడం తెలిసిన వాళ్ళు అంటారు. అందుకని మనం నిజాయితీ పరులు అని చెడ్డ పేరు తెచ్చుకోవద్దమ్మా. అందుకే ఏం చేసైనా సరే, ఎవరిని ముంచైనా సరే మనం అనుకున్నది సాధించాలి. కాబట్టి ఆ పనిలో ఉండు. అయినా దెబ్బకి అందరూ నీ మాయలో పడతారు, వాళ్ళతో పాటు ఆ ఇల్లు కూడా నీ గుప్పెట్లోకి వస్తుంది అంటూ శ్రీవల్లికి నూరిపోస్తుంది వాళ్ళమ్మ. ఇక శ్రీవల్లి అలాగే చేస్తానని చెప్తుందండి. తర్వాత రోజు ఉదయమే నర్మద తులసి కోటకి పూజ చేయడానికి అయితే వస్తుంది. కానీ అప్పటికి తులసి కోటకి పూజ చేస్తారు. ఇక శ్రీవల్లి అందరికంటే ముందు లేచి ఇల్లు తుడిచి ఇంటి ముందు ముగ్గులు పెట్టి ఇంట్లో దేవుడికి పూజ కూడా చేస్తుంది. ఇక వేదవతి నర్మదకి అసలు ఎవరు చేశారు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక వేదవతిని చూసి తనే చేసిందేమో అనుకుంటుంది నర్మద. ఇక నర్మదను చూసి తనే చేసింది అనుకుంటుంది వేదవతి. ఇక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వేదవతి నర్మదని, గవర్నమెంట్ ఉద్యోగిని కదా, ఇంత పొద్దున్నే లేచి ఇన్ని పనులు చేసావా అంటూ తను మెచ్చుకుంటుంది. ఇక నర్మద, మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు, నేనైతే ఇప్పుడే నిద్ర లేచాను అంటుంది నర్మద. ఇక ప్రేమ చేసిందేమోనని ఇద్దరు కూడా అనుకుంటారు. అప్పుడే ధీరజ్ వచ్చి మేడం గారి గురించి ఎక్కువగా ఊహించుకుంటున్నారు, యువరాణి గారు ఇంకా నిద్రాలోకంలోనే ఉన్నారు అంటాడు వెటకారంగా. ఇక శ్రీవల్లి అందరినీ మెప్పించడం కోసం అన్ని పనులు చేసి అందరి కోసం కాఫీ తీసుకుని వస్తుంది. ఇక నేనైతే నాలుగు గంటలకే లేచి అన్ని పనులు చేశాను అని చెప్పుకుంటుంది. ఇక నర్మద, ఏంటి నాలుగు గంటలకి నిద్రలేస్తావా, ఎందుకు అంటుంది. ఇక శ్రీవల్లి, ఆడపిల్ల నాక ఉదయాన్నే లేచి ఇంటి పనులని చేయాలి కదా, అంటే నీకు ఉదయాన్నే లేచి ఇంటి పనులను చేయడం అలవాట్లేదా అంటుంది వెటకారంగా. ఇక శ్రీవల్లి తను చేసిన పనులన్నీ కూడా గొప్పగా చెప్పుకుంటుంది. ఇక నర్మదని కూడా నువ్వు ప్రేమ కలిసి ఇంటి పనులన్నీ సగం సగం పంచుకొని చేస్తున్నారా అంటుంది వెటకారంగా. ఇక వేదవతి, నువ్వు కొత్త పెళ్లి కూతురువి, ఈ పనులన్నీ నేను ఎవరు చేయమన్నారు అంటుంది. ఇక అప్పుడే చందు రావడంతో సిగ్గుపడుతూ కాఫీ ఇస్తుంది. తర్వాత మా ఇంట్లో పనులు చేసినట్టు ఇక్కడ కూడా పనులన్నీ కూడా చేయమని మా అమ్మ చెప్పిందండి. పాపం నర్మద ప్రేమ కలిసి ఇంటి పనులు చేస్తూ బాగా కష్టపడుతున్నారు కదా, అందుకే ఇక నుంచి ఈ పనులన్నీ కూడా నేనే చేస్తానండి అంటుంది శ్రీవల్లి. ఇక కామాక్షి, ఏంటి వాళ్ళిద్దరూ ఇంటి పనులు చేసింది, ఈవిడైనా ఇంటి ముందు ముగ్గు వేసిందేమో కానీ ఆ యువరాణి మాత్రం ఇంటి ముందు అసలు చీపురు పట్టుకోవడం కూడా నేను ఇంతవరకు చూడలేదు. అయినా ఆడపడుచు కట్నం ఇవ్వడం తెలియని వీళ్ళకి ఇంటి పనులు ఎలా తెలుస్తాయి అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. ఇక వేదవతి తననైతే చాలా కోపం చేసింది. ఇక అప్పుడే రామరాజు వాకింగ్కు వెళ్తానంటూ వస్తాడు. ఇక శ్రీవల్లి తనని కాఫీ తీసుకోమని చెప్తుంది. తనకి వద్దనే చెప్తాడు రామరాజు. ఇక శ్రీవల్లి ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు అంటూ తననైతే మెప్పిస్తుంది.
ఏదేమైనా అమ్మ చెప్పినట్టు శ్రీవల్లి ఇంట్లో చక్రం తిప్పుతుందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.